Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు మనము గోబీ పకోడీ చేసుకోబోతున్నాను. గోబీ పకోడీకి కావాల్సినవి గోబీ, కరివేపాకు, రైస్ ఫ్లోర్, శనగపిండి, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, సాల్టు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి. గోబీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గోబీ పకోడీకి మనం ఇందులో వేద్దాము. ఇందులో వేసుకున్నాం కదా, గోబీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకున్నాం కదా, అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా అంత సాల్ట్, ఒకసారి ఇలా కలుపుకున్నాము. సాల్ట్ పసుపు కలిసేలాగా గోబీ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇది స్టవ్ మీద పెడదాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక 5 నిమిషాలు మరగనిద్దాము. గోబీ పకోడీకి ఇప్పుడు మనము పిండి కలుపుకుందాము. శనగపిండి కప్పు, గరం మసాలా, రైస్ ఫ్లోర్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అంత ధనియా పౌడర్, ఒక స్పూన్ చిల్లీ పౌడరు, ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. పిండి బాగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు పిండి బాగా ఇట్లా జారుడుగా ఉండాలి. బాగా ఈ పిండి పడతాయి దీనికి గోబీకి. ఇప్పుడు గోబీ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు గోబీకి చాలా బాగా పట్టింది. చూడండి, ఇలా ఇప్పుడు మనము ఆయిల్ వేడి చేసుకున్నాము. అయిపోయిందండి గోబీ కలుపుకోవడము. ఇప్పుడు మనము నిమ్మకాయ కట్ చేసుకున్నాను, హాఫ్ తీసుకున్నాను. నిమ్మకాయ పిండుకున్నాం కదా, కొద్దిగా అంత సాల్ట్. గోబీ ఉడికించేటప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుతున్నాము. నిమ్మకాయ వేసాం కదా. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు గోబీ కలుపుకున్నాం కదా మసాలాలో, ఇప్పుడు వేసుకున్నాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, మసాలా కానీ బాగా పట్టింది. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి చిన్నపిల్లలకు, చాలా బాగా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు అయితే. వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు ఇలా వేగనిద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు గోబీ అయితే వేగిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాము. చూడండి, బాగా వచ్చాయి.
ఇప్పుడు మిగిలి ఉన్న పిండిని కానీ ఇలానే వేసుకుందాము. ఒక్కొక్కటి వేయడం వల్ల అతుక్కోకుండా బాగా వస్తాయి. జాయింట్ అయిపోతే ఒకటి ఒకటి కాలడానికి బాగుండదు, మధ్యలో కాలదు పిండి. బజార్లో చేసుకునే గోబీ కన్నా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా బాగా ఉన్నాయి. ఎంతో టేస్టీగా బజార్లో దొరికే గోబీ కన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది చూడండి. అలాగే ఈ గోబీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.